మంచి ఫుడ్ తినండి, మంచాలు విరగొట్టండి. ఎందుకంటే నేను ఈ రోజు అయితే మంచిగా డిన్నర్ అయితే ప్లాన్ చేసుకున్నా. నేను మేస్త్రి పని చేసినా కూడా నేను మేస్త్రి పని చేసినా ఫుల్గా తాగాలి, చునకలు వీకాలి, అట్లయితేనే మేస్త్రి అని ఏం కాదు. మేస్త్రి పని చేసినా, మురికి కాలువ పని చేసినా, మున్సిపాలిటీ పని చేసినా పని పనే, తిండి తిండే. ఎందుకంటే నేను వంద రూపాయలు స్పెండ్ చేసిన, వంద వన్ థర్టీ రూపీస్ స్పెండ్ చేసి వాటర్ మిలన్ ఒక ట్వంటీ రూపీస్ అండ్ పప్పాయి పండు ఒక twenty rupees, pineapple twenty rupees, apple and అరటి పండు, ఇన్ని ఐటమ్స్కు వన్ థర్టీ రూపీస్ అయితే పే చేసిన. నైట్ డిన్నర్ ఇదే. అన్నం అయితే తినను, ఎందుకంటే నేను అన్నం తింటే మంచానికి గురవుతా, కానీ మంచాన్ని విరగొట్టలేను. నేను మంచాన్ని విరగొట్టాలనుకున్నా కాబట్టి ఇలాంటి ఫుడ్ తింటేనే మనం రేసుగుర్రంలాగా పరిగెడతాం, మంచాలు విరిగిపోతాయి, మన పిల్లలు మందిలో పోటీ పోయే అవకాశాలు అయితే ఉండవు. ఇక మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం, వాళ్ళకు కూడా సాటిస్ఫై చేస్తాం. కాబట్టి మనం అనవసరంగా మసాలా ఫుడ్ తిని పొట్టలు ఉబ్బి కిడ్నీ రాళ్ళు పడి హెల్త్ అంతా ఖరాబ్ అయ్యి మనం హాస్పిటల్లో ఉంటే ఏమండి టిఫిన్ తీసుకొస్తానని వాడతాయి. ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఘోరంగా ఉంటాయి. ఏం జరిగింది అంటే క్వాలిటీ యాక్సిడెంట్ అయింది కాదు, ఏం కాదు, ఈ ఫుడ్ వల్ల ఒక మంచానికి గురవుతున్నాము, కిడ్నీలో ఫెయిల్ అవుతుందంటే కేవలం ఫుడ్ వల్లనే. మసాలా ఫుడ్ చాలా తగ్గియాలి. మీరు రోజుకు రెండు పూటలు ఏ ఫుడ్ అనేది తినండి, ఇలాంటి ఫుడ్ అనేది తినండి, కానీ రాత్రిపూట మాత్రం ఆరోగ్యానికి ఉపయోగపడే ఫుడ్ మాత్రం ఒక్కసారి ప్రతిరోజు నైట్ పూట ఇట్లా డిన్నర్ ప్లాన్ చేసుకోండి. మంచి ఫ్రూట్స్ కానీ ఇంకేమైనా ఆరోగ్యానికి సంబంధించిన విత్తనాలు, మొలకెత్తిన విత్తనాలు తిన్నా సరే. కాకపోతే నేను డైలీ ఒకటే ఫుడ్ కూడా తినకూడదు, రకరకాలుగా తినాలి. ప్రతిరోజు ప్రతిరోజు ఒక రకం ఫ్రూట్స్ ఇలాంటివి తింటే మనకు ఆరోగ్యంగా ఉండ ఉండగలుగుతాం. మీరు మసాలా ఫుడ్ అయితే చాలా తగ్గియండి, ఎందుకంటే మంచానికి గురవుతారు, మంచాలు విరగొట్టలేరు. మంచాలు విరగొట్టడం, మంచానికి గురి కావడం రెండింటిలో డిఫరెంట్ ఉంది, అర్థమైంది అనుకుంటా. మంచానికి గురి కావడం వేరు, మంచాలు విరగొట్టడం వేరు. మనం నిన్న కూడా నేను ఒక వీడియో అయితే పెట్టాను. ఇక రిక్వెస్ట్గా చెప్తే ఎవరు వినరు కాబట్టి, ఎందుకంటే నా దేశం చెడిపోతుంటే నేను ఎట్లా చూసి ఊరుకుంటా చెప్పండి. నా దేశంలో అందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలి, అందరితో పాటు నేను ఉండాలి, నాతో పాటు అందరూ ఉండాలి. అందుకే తిట్టి చెప్పాల్సి వచ్చింది అందరికీ, అందరికీ అని కాదు, అది పాటించిన వాళ్ళకే తిట్టి చెప్పాల్సి వచ్చింది. కాబట్టి ఈ రోజు అయితే కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నా, నిన్న తిట్టాను అయినా మారుతారో లేదో, కనీసం ఎప్పుడైనా రిక్వెస్ట్ చేస్తున్నా, ఆరోగ్యమైన ఫుడ్ తినండి, నా మాట వినండి, ఆరోగ్యమైన ఫుడ్ తినండి, మంచి ఫుడ్ తినండి, మంచాలు విరగ్గొట్టండి. నిన్న మొలకలు మొలకలు కూడా ఎట్లా తెచ్చుకోవాలి మరి ఎక్కడ దొరుకుతాయి అని మీరు అనుకోవచ్చు. వైన్ షాప్కి వెళ్తే మినిమం ఒక ఆరు ఐటమ్స్ అయితే వైన్ షాప్లో అయితే ఉంటాయి. వైన్ షాప్కి వెళ్ళారంటే చాలా రకాలు ఉంటాయి విత్తనాలు. మీరు ఆ విత్తనాలు తీసుకోండి, ఆ చికెన్లు మటన్ తినకండి, ఆ విత్తనాలు తీసుకొచ్చుకొని తినండి. మీకు అరవై రూపాయలు ఎనభై రూపాయలు స్పెండ్ చేస్తే కనుక ఇన్ని విత్తనాలు అయితే వస్తాయి. మీకు అన్నం సరిపడా సరిపోతుంది. మీరు ఇంత అన్నం తిన్నా ఒకటే, ఆ మొలకలు ఇన్ని తిన్నా ఒకటే, దానికంటే ఎక్కువ ఎనర్జీ ఇస్తాయి అనమాట. మీకు చీప్ అండ్ బెస్ట్లోనే మంచి ఎనర్జీ ఫుడ్ దొరుకుతుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా నా చెప్పేది మంచిగా అర్థం చేసుకోండి, ఫాలో కాండి, పిల్లలను మందిపాలు చేయకండి.